దెయ్యాల పాఠశాల. అనగనగా ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో ఒక పాత పాఠశాల ఉండేది. ఆ పాఠశాల చాలా సంవత్సరాలుగా మూసివేయబడి ఉంది. అడవిలోని జంతువులు దానిని తమ నివాసంగా మార్చుకున్నాయి. పాఠశాల భవనం పాతబడి శిథిలావస్థకు చేరుకున్నప్పటికీ దాని వైభవం ఇంకా కనిపిస్తూనే ఉంది. ఒకరోజు నలుగురు స్నేహితులు రాహుల్, ప్రియా, అమిత్ మరియు సోనియా అడవిలో తిరుగుతూ ఈ పాఠశాల దగ్గరకు చేరుకున్నారు. వారంతా సాహసవంతులు, జిజ్ఞాసువులు కాబట్టి పాఠశాలలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వారు పాఠశాల లోపలికి ప్రవేశించగానే లోపలంతా పాతబడి దుమ్ముతో నిండి ఉందని చూశారు. బ్లాక్ బోర్డుపై పాత సుద్ద గుర్తులు ఉన్నాయి. కుర్చీలపై దుమ్ము మందంగా పేరుకుపోయింది. అకస్మాత్తుగా వారికి ఒక గదిలో ఒక పాత డైరీ దొరికింది. ఆ డైరీ పేజీలలో ఒక వింత కథ రాయబడి ఉంది. ఆ కథ ఈ పాఠశాలలో బోధించిన ఒక ఉపాధ్యాయుడిది. అతను చనిపోయాడు. వారు డైరీ పేజీలను తిప్పడం ప్రారంభించగానే వారికి ఒక వింత శబ్దం వినిపించింది. ఎవరో తమ వెనుక నిలబడి నవ్వుతున్నట్లు ఆ శబ్దం అనిపించింది. వారంతా భయపడి వెనక్కి తిరిగి చూశారు. కాని అక్కడ ఎవరూ లేరు. అకస్మాత్తుగా పాఠశాల గంట మోగడం ప్రారంభించింది. గంట శబ్దం ఎంత బిగ్గరగా ఉందంటే వారి చెవులు నొప్పి పుట్టాయి. వారంతా ఏదో వింతగా జరుగుతోందని అర్థం చేసుకుని పాఠశాల నుండి బయటకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కాని వారు తలుపు వైపు వెళ్లగానే తలుపు మూసుకుపోయింది. వారంతా చిక్కుకుపోయారు. అకస్మాత్తుగా వారి ముందు ఒక దెయ్యాల రూపం ప్రత్యక్షమైంది. ఆ రూపం డైరీలో రాసిన కథలో భాగమైన ఒక పాత ఉపాధ్యాయుడిది. ఆ దెయ్యం తాను ఈ పాఠశాలలో చిక్కుకుపోయానని, తన కథను ఎవరికైనా చెప్పాలని వారికి చెప్పింది. తన మరణం ఎలా సంభవించిందో, ఈ పాఠశాలలో ఎలా చిక్కుకుపోయిందో వివరించింది. దెయ్యం తన కథను పూర్తి చేయగానే పాఠశాల గంట మోగడం ఆగిపోయింది. తలుపు తెరుచుకుంది. నలుగురు స్నేహితులు బయటకు వచ్చారు. ఆ పాఠశాలకు మళ్లీ వెళ్లకూడదని నిర్ణయించుకున్నారు. కాని వారు అడవి నుండి బయటకు వచ్చినప్పుడు పాఠశాల భవనం అక్కడ లేదని చూశారు. దాని స్థానంలో పిల్లలు ఆడుకుంటున్న ఒక కొత్త పార్కు ఉంది. దెయ్యం కథ విన్న తరువాత దాని ఆత్మకు శాంతి లభించిందని, అది ముందుకు సాగిందని వారంతా అర్థం చేసుకున్నారు. దెయ్యం కథ విన్న తరువాత నలుగురు స్నేహితులు ఈ పాఠశాల గురించి మరింత తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. వారు అడవిలోని వృద్ధులతో మాట్లాడారు. వారు ఈ పాఠశాల చాలా సంవత్సరాల క్రితం నిర్మించబడిందని, ఇందులో చాలామంది పిల్లలు చదువుకున్నారని చెప్పారు. కానీ ఒకరోజు ఒక పెద్ద ప్రమాదం జరిగింది. అందులో చాలామంది పిల్లలు మరణించారు. దీని తరువాత పాఠశాల మూసివేయబడింది. ఇది అడవిలోని జంతువులకు నివాసంగా మారింది. దెయ్యమాత్మ ఇంకా ఈ పాఠశాలలోనే ఉందని, దానికి శాంతి లభించలేదని నలుగురు స్నేహితులు భావించారు. వారు ఈ పాఠశాలకు తిరిగి వెళ్లి దెయ్యమాత్మకు శాంతి కలిగించడానికి ప్రయత్నించాలని నిర్ణయించుకున్నారు. వారు తిరిగి పాఠశాలలోకి వెళ్లి దెయ్యం ఆత్మను కనుగొనడానికి ప్రయత్నించారు. కానీ ఈసారి వారికి ఎటువంటి దెయ్యం కనిపించలేదు. బదులుగా వారికి ఒక పాత గది దొరికింది. అందులో ఒక పాత సేఫ్ ఉంది. వారు సేఫ్ను తెరిచారు. అందులో వారికి ఒక పాత ఉత్తరం దొరికింది. ఆ ఉత్తరంలో పాఠశాలలోని పిల్లల ఆత్మలు ఇంకా ఈ పాఠశాలలోనే ఉన్నాయని, వారికి శాంతి లభించలేదని రాసి ఉంది. నలుగురు స్నేహితులు ఈ ఆత్మలకు శాంతి కలిగించడానికి ప్రయత్నిస్తారని భావించారు. వారు ఒక పూజను నిర్వహించారు. అందులో వారు ఆత్మలకు శాంతి కలిగించాలని ప్రార్థించారు. దీని తరువాత పాఠశాల భవనం నెమ్మదిగా కనుమరుగైపోతోందని, దాని స్థానంలో ఒక అందమైన తోట ఏర్పడుతోందని వారు చూశారు. ఆత్మలకు శాంతి లభించిందని, అవి ముందుకు సాగిపోయాయని వారంతా అర్థం చేసుకున్నారు. ఈ కథ మీకు నచ్చిందా? మీరు దీని గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?